జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఐదో నెలలో చివరి పదహారు నుండి ముప్పై ఒకటో తేదీ వరకు ఈ వ్యవధి కాలంలో మకర రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు ఈ సమయకాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, ఏ పని చేసే విషయంలో అయినా, ఎవరితో మాట్లాడేటప్పుడైనా, వారు బంధువులైనా మిత్రులైనా, ఉద్యోగం దగ్గరైనా వ్యాపారం దగ్గరైనా, కొన్ని కొన్ని సందర్భంలో తన అనుకొని మీ మీద డిపెండ్ అయినటువంటి వాళ్ళ ముందైనా సరే కూడా మొహమాటంగా ఎటువంటి నిర్ణయాలు మాత్రము తీసుకోవటము అంత మంచిది కాదు ఈ రాశి కలిగిన వారికి. అంటే ఇప్పుడు మనవాడు కదా అని ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పుని మీ మీద వేసుకొని సమర్థించటము, తర్వాత వారికి ఏదైనా అవసరం ఉంది కదా అని వారి అవసరానికి మీరు ముందుగా షూరిటీగా నిలబడటము, లేదు మన ఫ్రెండో స్నేహితుడు అడిగాడు, వాడి పరిస్థితి బాగోలేదని తెలుసు, మన కళ్ళ ముందుకు వచ్చి దుఃఖం పెట్టి బాధపడి వాడు ఏడ్చేసరికి ఆ బాధను చూడలేక మనం ఏదో ఫీల్ అయిపోయి సినిమా యాక్టర్ లాగా పోయి వాడికి ఏదో దాన ధర్మాలు చేసి వాడికి ఏదో ఉన్నాయి లేని మాత్రం తెచ్చుకొచ్చి చేతిలో పెట్టడం, వాడు అడిగాడు కదా అని ఎవరి దగ్గర ఒక వస్తువు సొమ్ము తీసుకొచ్చి తాకట్టు పెట్టి వాడి చేతికి ఇవ్వటం, అంతెందుకు ఎవరైనా మన మిత్రుడు స్నేహితుడు ఏదైనా బండి అడిగినా కారు అడిగినా చిన్న ప్రయాణం ఉందని ఇమ్మన్నా కూడా మొహమాటంగా నా దగ్గర లేదు, నేను ఇవ్వను, నా వల్ల కాదు, వీలవ్వదు అని ఇలా మీరు ఏదైతే ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా మొహమాటంగా మాట్లాడుకోకుండా పూర్తిగా వాటిని ఖండిస్తారో దాని వలన మీ చేత్తో ఇచ్చి వారి చేత్తో వాతలు పెట్టుకునే పని లేకుండా ఉంటుంది. దానికని ఈ సమయకాలం మీరు కాస్త ఏదున్నా ఉన్నది ఉన్నట్టుగానే మొహం ముందు మాట్లాడాలి. మీ మనసుకు ఇష్టం లేనిది వారు చెప్పారని చేయకూడదు. వారు ఏమన్నా ఫీల్ అవుతారేమో, మన మిత్రుడు, మన స్నేహితుడు, మన ఫ్రెండు, మన అన్నదమ్ముడు ఏమన్నా ఇబ్బంది పడతాడేమో అని మీరు ఫీల్ అయితే తర్వాత ఈ కాస్త ఉన్న స్నేహాలు పరిచయాలు పోయి తర్వాత గొడవలు పడి తర్వాత ఇబ్బందులు పడి చికాకులు పడే పరిస్థితులకు రాగలుగుతాయి. అందుకని ఏదైనా సమస్య జరిగి బాధపడిన దానికన్నా జరగకముందే కాస్త జాగ్రత్త పడటం మంచిది. అలాగే ఈ సమయకాలంలో కాస్త ఆర్థిక పరంగా డబ్బు గురించి కానీ పది రూపాయలు ఖర్చు పెట్టే విషయాల్లోనూ మీరు సంపాదించినటువంటి రుణము కొంచెం ధనము నిలబడేది, కొద్దిగా రుణ బాధలు కట్టుకోవటము, ఒకరికి ఇవ్వాల్సినటువంటి డబ్బులు పూర్తిగా అప్పులుంటే చెల్లేసుకోవటము, కొన్ని అప్పులు రుణ బాధలు ఇవన్నీ కూడా కొద్దిగా క్లియర్ చేసుకునే పనుల్లో బిజీ బిజీగా ఉంటారు. ఇక వ్యాపారం ఉద్యోగుల్లో మాత్రము కొంతమేర ఫలిత ప్రభావాలు కాస్త ఆశించినట్టుగా అందుతాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి వారికి మాత్రము కొన్ని శుభవార్తలు వినటము, కొన్ని బదిలీలు, ట్రాన్స్ఫర్లు వాళ్ళు అనుకున్నట్టుగా జరగటము, ప్రమోషన్లు కూడా పెరిగే పరిస్థితులు ఎదురవుతాయి. వ్యాపారంలో బతుకుదెరువుల్లో కొంతమంది రెక్కల కష్టార్జితమే చేసుకునేవారు, వారి సొంత రెక్కల మీద వారికి తెలిసిన విద్య మీద ఏదైతే వ్యాపారం చేసుకునే వారు ఉన్నారో పడిన కష్టానికి తగ్గ ప్రతిఫలము కొంచెం రుణ బాధల సమస్యల నుంచి బయటపడటం కాస్త పర్వాలేదనేటువంటి విధంగా అప్పులు రుణాల బాధల నుంచి బయటపడే పరిస్థితులు జరుగుతుంది. ఇక కుటుంబంలో భార్య పిల్లల విషయంలోనూ, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు అంటే మీ మీద డిపెండ్ అయి బతికేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మీ మీద కొంచెం ఆత్మగౌరవం, అభిమానం పెరగటము, వారి బాధ్యతల గురించి మీరు కొంచెం ఎక్కువగా ఆలోచించడం చేస్తారు. కొన్ని ఈ సమయంలో ఆధ్యాత్మికమైనటువంటి యాత్రలు, డివోషనల్గా దైవయాత్రలు, తర్వాత కొంతమంది బంధువు మిత్రుల ప్రయాణం, అంటే ఎప్పుడు ఏదో ఒకవైపు తిరుగుతూనే ఎక్కడో ఒక కొంత ఖర్చు అవుతూనే ఒక దగ్గర నిలకడ లేకుండా తిరిగేటటువంటి సమయం ఈ సమయకాలం ఎక్కువగా ఉంటుంది మీకు. కాబట్టి కొన్ని శుభ కార్యక్రమాలు, మంచి జరిగే పనులు, శుభముహూర్తాలకు సంబంధించిన విషయాలలో కూడా చాలా చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. ఎంతో కాలంగా మిమ్మల్ని బాధిస్తున్నటువంటి అంశంలో మంచి శుభప్రదంగా ఉండటం, మంచి విజయం సాధించడం కూడా తప్పకుండా ఈ సమయకాలం జరుగుతుందని చెప్పవచ్చు. ఈ మాసంలో ఇరవై మూడో తారీఖు పౌర్ణమి దాటిన తర్వాత ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త ఈ సమయకాలంలో మీరు వింటారు. కాబట్టి ఓవరాల్గా ఈ సమయంలో మీరు పాటించవలసింది ముఖ్యంగా నిదానము, ఆలోచించి నిర్ణయం తీసుకోవడం, తొందరపడేటటువంటి ప్రయత్నం చేయొద్దు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరియు గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.